Hi, welcome back to my channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ?
సేవ.
సెలవా?
ఇవాళ గణేష్ బర్త్డే అని చెప్పు.
గణేష్ బట్టలే.
గణేష్ బర్త్డేనా?
అందుకనే
పత్రిక కోసం వచ్చావా? మరి నాకేది పత్రిక?
నీకు తెస్తా, నువ్వు పో. నేను వేస్తా, నేను తెస్తా, నువ్వు పో.
ఆ?
ఇదేమాకు బుల్లు?
దావా.
నావా? నేను పొద్దున్నే తీసుకెళ్ళాక పత్రిక, మీరే లేటు.
లేదు.
ఆ?
ఆడి నేను పాలు తాగేసా ఆడి.
ఆల్రెడీ పాలు తాగేసావా? ఎప్పుడు?
ఎప్పుడో.
అయిపోయిందా తీసుకోవడం?
అయిపోయింది. పొద్దున్నే రావాల్సింది, లేట్ అయింది.
నేను ఏకుందానే వచ్చాను. తీసుకొని నేనైతే ఉదయాన్నే పత్రిక తీసుకొని ఇంట్లో ఇచ్చేసాను. కానీ ఆ టైంలో నా దగ్గర ఫోన్ లేదు అందరినీ తీసుకోవడానికి. తర్వాత మళ్ళీ ఫోన్ కోసం వెనక్కి వెళ్ళి మళ్ళీ ఇలా అందరినీ వీడియో తీసి మీకు చూపిద్దామని ఉద్దేశంతోనే మళ్ళీ వచ్చి వీడియో తీశాను. సో మామిడాకు ఆ కొండ దగ్గర ఉందిగా.
కొండ దగ్గర కాదు, మందపాటి సాంబయ్య వాళ్ళ చేను కాడ, అది ఆ చెట్టు కాడికి పోవాలి. మరి పోయి తీసుకోవాలి. తీసుకొచ్చారు మీరు?
లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ ఒక మామిడి చెట్టు వేసామండి. ఇది చాలా మామిడి చెట్లు వేసాం. కాకపోతే ఇంటి పక్కది కొంచెం హైట్ అయింది. చాలా ముద్దు ముద్దుగా బాగుంది, చాలా లేత ఆకులు. కాకపోతే ఇరవాలంటే నాకు ప్రాణం ఒప్పలేదు. <laughs> సర్లే అని ఒక 2 కొమ్మలైతే 2 కొమ్మలు తీసుకున్నాను అంతే, ఇంకెక్కువ తీసుకోలేదు. ఎందుకంటే నాకు ఇరవబుద్ధి కాలేదు. ఆ 2 కొమ్మలే మీకు చూపించాను. సో ఈ 2 కొమ్మలు తీసుకెళ్ళి మా అమ్మకి ఇచ్చేసాను. మా అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇది వచ్చేసి మా ఊరు పెద్ద కాలువ అండి. దీంట్లో సాగర్ వాటర్ వస్తాయి. ఈ కాలువ పక్కన ఉన్న అన్ని పొలాలకి ఈ నీళ్ళ సాగు చేయడానికి ఉపయోగిస్తారు. సో చాలా ఆనందంగా ఉంది ఇవాళ.
నేనే చెప్పొచ్చు, రెండే ఉన్నాయి, ఇదే లేదు.
ఒకసారి ఇటు తిరగండి.
Hi friends, bye friends.
Bye. వెళ్ళిపో నానికి. మాదిగో మామిడి
ఇవి చేతిలో ఇవి పెట్టుకోండి.
పత్రిక నెట్ దగ్గర పెట్టా, తీసుకొస్తా సంచిలో పెట్టుకొని.
పిల్లలు ఒకసారి నీళ్ళు కొట్టించుకొని తీసుకొని వస్తావా?
తిన్ని ఏం చేస్తున్నా?
ముందర ఫస్ట్ నుంచి తీయాలరా, ఇప్పుడు కాదు.
పాలు తలకలు చేస్తున్నావా?
ఓ అయ్యన్నీ ఎత్తుకొని వచ్చారు ఏంది?
ఇవన్నీ తీయమాకు.
ఏంది 11:30కి?
వస్తుందంట నేను.
ఎవరు చెప్పారు ఏంది?
అప్పుడే చవితి గడియలు వస్తాయో మరేమో. ఫోన్లో చూసాను. ఇదేంది?
ఓడగొట్టావా?
అబ్బాయి చిక్కిరి బిక్కిరిగా ఎట్లా నీట్గా పెట్టుకొని తీసుకోవాలి కానీ ఆ పిల్ల బయటికి పోయిందా ఇది బట్టలు లేకుండా?
ప్రసాదం.
అమ్మ పూర్ణాలు, కుడువులు, బొబ్బట్లు, పాయసం ఈ మూడు పంపించింది. ఇక్కడ ఏం వండుకునే పని లేకుండా ప్రసాదం అది. ఇంకా దేవుడి దగ్గర పెట్టలా, ఇక్కడ దేవుడి దగ్గర పెట్టుకొని.
నమః. ఓం గజానాయ నమః. ఓం ద్వామతురాయ నమః. ఓం మునిత్వాయ నమః. ఓం భక్త విఘ్న వినాశకాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చతురాయ నమః. ఓం శక్తి సంయుతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం సర్వకరణ్యాయ నమః. ఓం హరణ్యే నమః. ఓం బ్రహ్మ విద్యుత్యాయ నమః. ఓం కావ్యాయ నమః.
ఓం గ్రహ ప్రదాయే నమః. ఓం కామినే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం నమః హరిణ్యే నమః. ఓం సమహితాయ నమః. ఓం అశ్రిత శ్రీకరాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం భక్తవాంఛిత దయాకరాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం అచ్యుత్యదర్జాయ నమః. ఓం కైవల్యాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం సదాయుధాయ నమః. ఓం దంతాయ నమః. ఓం బ్రహ్మద్వేష వివర్జితాయ నమః. ఓం ప్రమాదిద్యాయకాయ నమః. ఓం వ్యక్తమూర్తయే నమః. ఓం అమూర్తిమత్యే నమః. ఓం శ్రీశైలేంద్రజ్ఞోకర నమః. ఓం సర్వ శరణ్యాయ నమః. ఓం మయినే నమః. ఓం ఋషంకహాయ నమః. ఓం రమచిత్తాయ నమః. ఓం విదయే నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం విభువద్యేశ్వరాయ నమః. ఓం చింతామణి ద్వీపాధ్యాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం గజానాయ నమః. ఓం హృత్యష్టాయ నమః. అనంతరం ఉద్యాపన మంత్రం చెప్పుకోవాలి. అయిపోయింది కదా. దండం పెట్టుకుని అక్షంతలు వేసి కొన్ని అక్షంతలు నెత్తి మీద వేసుకుని ఇక్కడ మర్చిపోయి నేను బెల్లం ముక్క పెడతాం అనుకున్నా, బెల్లం తెచ్చినే. పసుపు కాదు, కుంకుమ బొట్టు పెట్టుకున్నా. అది పీసు అది వెనకాల తీయాలి. తీసావా? వెనకాల తీయి పీసు.
కొంచెం వేసి కొంచెం నెత్తి మీద వేసుకోండి. వేసేసి అక్కడ ఉన్న అక్షంతలు నెత్తి మీద వేసుకో. అక్షంతలు ఇక్కడ ఈ
ఇంకెందుకు, 12 అయిందిగా, ఇంకొకసారి వెళ్ళేటప్పుడు
పులిహోర తింటావా? పులిహోర తింటావా? పులిహోర తింటావా?
పులిహోర నాకు వద్దులే కానీ
మళ్ళీ బీరకాయ తెచ్చావు ఎందుకు?
ఇదేగా బీరకాయ పచ్చడి చేస్తాను.
బీరకాయ
దయచేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, నా డైలీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని. Thanks for watching అండి.